తను అబద్ధం చెప్పడానికి కారణం అప్పటికే బోలెడు సంబంధాలు వచ్చాయి. వచ్చిన వాళ్ళందరికీ తను నచ్చింది, కానీ తను డిగ్రీ కంప్లీట్ చేయలేదని, ఉద్యోగం కూడా చేయడానికి అవ్వదని, ఒకవేళ అమ్మాయి బాగుంది కదా అని చేసుకున్నా రేపు పిల్లలకి చదువు అది చెప్పాలంటే పేరెంట్స్ ఇద్దరికీ కూడా చదువు చూస్తున్నారు అని ఏవేవో కారణాలు చెప్తూ సంబంధాలన్నీ తప్పిపోయాయి. అప్పటి వరకు పన్నెత్తు మాట అనని అమ్మ చెప్తూనే ఉన్నాను, అలా బద్ధకంగా తింటూ ఇంట్లో కూర్చోకే, ఆ డిగ్రీ ఏదో కంప్లీట్ చెయ్యని. అసలు మనసు పెట్టి చదివేవా? ఎన్నిసార్లు వెళ్ళావు? అన్నిసార్లు ఆ సబ్జెక్టులు పోయాయి, అందుకే చేతికి డిగ్రీ రాలేదు. కనీసం డిగ్రీ అయినా ఉంటే వచ్చిన వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకునేవారు. తిని ఆ టీవీ చూసుకుంటూ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఈహీహీ ఓహోహో అనుకుంటూ కాలం అంతా గడిపేశావు. ఇప్పుడు నిన్ను చూడు, ఆస్తి అంతస్తు అందం ఉన్నా సరే ఎవరు పెళ్లి చేసుకోమంటున్నారు. నా కర్మ అని ఏడవడం మొదలెట్టింది. నాన్నమ్మ ప్లేటు ఫిరాయించడంతో తను ఆశ్చర్యపోయింది. చిన్నప్పటి నుంచి నాన్నమ్మ నాలుగు తగిలిస్తే తను చదువుకునేదేమో.